Welcome to roundup T V. ప్రపంచవ్యాప్తంగా కరెన్సీల విలువ ఎప్పుడూ మారుతూనే ఉంటుంది. కొన్ని కరెన్సీలు ఇతర దేశాల కంటే చాలా విలువైనవిగా ఉంటే మరికొన్ని దేశాలలో అత్యధిక currency విలువ తక్కువగా ఉంటుంది. ప్రపంచంలో బలమైన కరెన్సీల విలువను తెలుసుకోవడం అందరికీ ఏదో ఒక సమయంలో యూజ్ అవుతుంది. ముఖ్యంగా విదేశీ ప్రయాణాలు, కరెన్సీల మార్పిడిల సమయంలో ఈ విషయాలపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉంటే మంచిది. america dollar, బ్రిటిష్ పౌండ్లను ప్రపంచంలోనే వెరీ కాస్ట్లీ కరెన్సీలుగా అంతా భావిస్తారు. అది కొంతవరకు నిజమే. ఒక dollar విలువ మన కరెన్సీలో సుమారు ఎనభై నాలుగు రూపాయలు. ప్రపంచంలోనే అత్యధిక విలువ ఉన్న currency kuwait dinar. ఒక dinar కొనాలంటే మూడు వందల ఇరవై ఆరు డాలర్లు ఖర్చు పెట్టాలి. kuwait ఆర్థికంగా బలంగా ఉన్న దేశం. విస్తారమైన chamuru నిల్వలు ఉండడం వల్ల ఒక dinar భారతీయ కరెన్సీలో సుమారు రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు. పన్ను రహిత వ్యవస్థ ద్వారా నడిచే kuwait ఆర్థిక వ్యవస్థ వల్ల dinar world లెవెల్లోనే అత్యంత విలువైన కరెన్సీగా ఉంది. ఇక bahrain dinar ప్రపంచంలోనే రెండవ అత్యంత విలువైన currency. ఈ దేశం ప్రపంచంలోనే ప్రధాన chamuru ఎగుమతిదారుగా ప్రఖ్యాతిగాంచింది. bahrain ఒక dinar విలువ సుమారు రెండు వందల ఇరవై రూపాయలు. ఆ తర్వాత ప్రపంచ అత్యంత విలువైన కరెన్సీల జాబితాలో oman రియాల్ మూడో స్థానంలో ఉంది. ఒక ఓమానీ రియాల్ భారతీయ కరెన్సీలో సుమారు రెండు వందల పదిహేను రూపాయలు. jordan dinar ప్రపంచంలో నాలుగవ బలమైన currency. ఒక jordan dinar ధర సుమారు నూట పదిహేడు రూపాయల ఎనభై రెండు పైసలు. us డాలర్కు అత్యధిక ప్రజాదరణ ఉన్నప్పటికీ ఇది ప్రపంచంలోని బలమైన కరెన్సీలలో పదవ స్థానంలో ఉంది. మొత్తానికి kuwait dinar ప్రపంచ దేశాల్లోని అన్ని కరెన్సీలలో అత్యంత విలువైనది. అందుకే భారతీయులు kuwait లో పనిచేసేందుకు ఆసక్తి చూపిస్తారు. ఎక్కువ శాతం kadapa, అన్నమయ్య జిల్లా వాసులే అక్కడ కనిపిస్తారు. అక్కడ కంపెనీలకు సీఈఓ స్థాయి నుండి స్వీపర్ పనుల్లో ఉంటారు. నెలకు పాతిక లక్షల నుండి పదిహేను వేలు సంపాదిస్తున్నారు. kuwait వెళ్లడం తక్కువ ఖర్చుతో కూడుకున్నదే కాకుండా పెద్దగా రూల్స్ ఏమీ ఉండవు. అందుకే మరే దేశానికి వెళ్ళనంత మంది అక్కడికి వెళ్తుంటారు. ఏదో ఒక ఉద్యోగం ఉంటే చాలు అనుకున్న వారికి అక్కడ సమస్య లేదు. ఉన్నత స్థాయి ఉద్యోగాలకు మాత్రం ఓపిగ్గా ఎదురు చూడాల్సి ఉంటుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం please watch and subscribe roundup T V. Thank you.